మళ్ళీ ఒకసారి నా కోసం. ఆ, ఇప్పుడు కొత్తగా వచ్చి కూడా చేయి లేకుండా వాళ్ళు ఒకసారి లేవట్రా. కొత్తగా వచ్చి కూడా చేయి లేవట్లో ఒకసారి లేవటండి. Thank you. So మీ అందరికీ, కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ hearty welcome to the great Vestige family and M S R association. తప్పట్లు కొట్టరా, ఏమైతుంది? Thank you, thank you sir. నిజంగా నాకు తలకాయ నిండా అనుమానం ఉంది సార్. అనుమానంతో వచ్చిన అనుకో నిజాయితీగా చేయలేము. మాట్లాడకూడదు తల్లి, ఏం మోసుకుంటారా ఒకటి నన్ను పెడతారు. ఇంటే అర్థమైద్దా, మాట్లాడితే అర్థమైద్దా? ఈడ అయినారు బయట గేట్ కాడ పోయి మాట్లాడుకుంటారు ఇప్పటిదాకా. ఏంది ఇది, ఎంత కొనుక్కోవాలి, పది నెలలు కొనాలా, మళ్ళీ మళ్ళీ కొనాలా ఆడ అడుగుతారు గేట్ కాడ పోయి. ఈడ మీటింగ్ పెట్టింది ఎందుకు? మీటింగ్ పెట్టింది ఎందుకు సార్? చెప్తాను కా, మీరు మాట్లాడతాను కా. ఈడ వినకపోతే ఆ గేట్ కాడ పోయి అడుగుతారు ఎంత కొనాలి, నెల నెల ఎంతమంది వేసుకోవాలి, అడ్డు వేసుకోవాలా పొడుగు వేసుకోవాలా. ఈ పీకలాట అంత ఎందుకు వచ్చిందే ఇంటాను కా. ఇరవై రూపాయలు టికెట్ పెట్టి గంట సేపు కూర్చోలేకపోతే కష్టం ఎందుకు? ఈ ఈ లైఫ్ మారాలంటే ఎడికెళ్ళి మారుతుంది, మీరే చెప్పండి. మొత్తం అయిపోయిందాక ఈ నూరి అయితే అటు పోతే ఇటు, నీకు నచ్చితే లేకపోతే లేదు. సార్ మీటింగ్కి రమ్మనంటేనే బలవంతంగా పీకలాడి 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 టికెట్లు మీద పెట్టి కిరాయిలు పెట్టి మధ్యాహ్నం భోజనం పెడితే అంటే వచ్చిన వాళ్ళే ఎక్కువ ఉంటారు. ఎస్ సార్ నో? వస్తే ఏదో రకంగా నా పెళ్ళికే వచ్చినావు, నో ప్రాబ్లం. అయిపోయిందాక ఉండు, అరుంధతి దాకా, అరుంధతి నక్షత్రం చూపెట్టినాక ఆగరా చేసేపు. సీట్లు లేవుగా, తెప్పిస్తాం రేపు మొత్తం తెప్పించి చేపిద్దాం. సార్ నిజంగా తెలుసుకోవడానికి వచ్చింది కదా. Are you all ready? నేను ఎక్కువసేపు తీసుకుంటే మా సార్ కొడతాడు, సార్ వచ్చిండు బయట. కొంచెం సేపు నాకు టైం ఇవ్వండి. నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇలాంటి బిజినెస్ ఒకటి ఉంది అని చాలా మందికి తెలియదు, చాలా మందికి తెలియదు. ఇప్పుడు మీరు కూడా అనుమానంతో వచ్చిరని చెప్తారు కదా, ఆ అనుమానంతో వచ్చిన అందరి దగ్గర మిమ్మల్ని మీరే క్వశ్చన్ చేసుకోండి, ఇట్లాంటి మస్తు వచ్చినాయి అనేది ఉందా లేదా మన దగ్గర? Yes or no? ఇట్లాంటి మస్తు వచ్చినాయి ఇన్ని చూసినా అంటే వాళ్ళు కూడా ఉందా లేదా? అమ్మ తోడు చెప్తున్నా, ఇన్ని ఎవరు చూడలే ఇప్పటిదాకా. భూమి మీద ఇన్ని చూసినోడు ఇంకా పుట్టలే. ఒకవేళ నువ్వు ఇన్ని చూస్తే పుసుక్కునా నీ ఇంట్లో నాలుగు బెంజికార్లు ఉండాలి, మళ్ళీ పెట్రోల్ లేదు మనకు. వాస్తవా కదా? నీకు అంటలేను, మనకు అంటున్నా. ఆ రేవంత్ రెడ్డి పరిపాలన బాగలేదని చెప్తాం మనం ఇంట్లో కూర్చొని. కరెంట్ బిల్ కట్టలే మనం పోయిన నెల. ఎస్ are no? ప్రధానమంత్రి ఏం డెసిషన్ తీసుకుంటే పాకిస్తాన్ వాళ్ళకు మనకు యుద్ధం లేకుండా ఉంటుందో మనం ఇంటికాడ బాత్రూమ్ కాడ కూర్చొని డిస్కస్ చేస్తాం.
కూరగాయలు తెమ్మని అమ్మ అనుకో, ఉన్నాయా పైసలు ఉంటాయి రా అలాగే లేవు. మరి ఎందుకు మోడీ గురించి మనకు? ఏ సార్ ఈడికొచ్చి కూడా మీటింగ్కి వచ్చి లోపల కూర్చొని ఇంతగానం జనాలు వచ్చారు కదా, ఆమె ఆయమ్మ అంటుంది నాలుగు లక్షల రూపాయలు అంటుంది, ఆయమ్మ పదానికి నాలుగు లక్షలకు సంబంధమే లేదు, పాడై తాడో పేడో తెలుసుకుందాం అని కూర్చోవచ్చా లేదా? ఈడెందుకు కూర్చుంటావు నువ్వు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చిందని చెప్పు, లాగు అంగి రెండు పర్ర పర్ర తిప్పుకొని పోయి ఆడ కూర్చుంటాడు. పోనీ పవన్ కళ్యాణ్ వచ్చి నీకేమైనా ఇస్తాడా? ఏం చేయాలి ఏం చేయకూడదో తెలియదు చాలా మందికి. అలా నేను కూడా నా మచ్చా, నేను బుధ నేను కాదు. అర్థమవుతుందా సార్? నా వైపు నుంచే మిమ్మల్ని ఏం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే, ఏదన్నా డబ్బు సంపాదించే ఆపర్చునిటీ వచ్చినప్పుడు సార్ ఇన్ని పైసలు ఎట్లా వస్తున్నాయి, ఆయమ్మకు నాలుగున్నర లక్షలు వచ్చినాయి అంటే కదా, బ్యాంక్ స్టేట్మెంట్ ఏమైనా ఉందా అడగవచ్చా లేదా? అది అడుగుతలేరు. ఊళ్ళకి పోయి ఏ అందరికి పైసలు ఇచ్చి తీసుకొస్తారు, చెప్పిస్తారు, స్టేజ్ మీదకి ఎక్కించి ఓట్లన్నీ రెంట్కు తెచ్చి చెప్పిస్తారు వాళ్ళతోటి. మొత్తం ఇంకే ఎరక పుసుకు నా దగ్గరికి పోయి నువ్వు ఎట్లా ఓడిపోయిండ్రా కేసీఆర్ అని అడుగు, తెలియదా నీకు? నేను చెప్తా, కేసీఆర్ కూడా తెలియదు, నీకు తెలుసు. అమ్మతోడన్నా నేను మిమ్మల్ని ఇప్పుడు ప్రూవ్ చేస్తా, నేను జోక్ చేస్తున్నా, మీ ముందర ప్రూవ్ చేస్తా. డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఎంతమంది తెలుసు? పాతలో కాదు, కొత్త వాళ్ళు అడుగుతున్నా. ఇవాళ ఫస్ట్ టైం వచ్చినా డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఎంతమంది తెలుసు చెప్పు సార్. చేయలేబట్టి కదా చెప్తారు. నేను జోక్ చేస్తలే. డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఎంతమంది తెలుసు అంటే తెలిస్తే చెప్పండి, నేను జోకేమేట్లా అయ్యారా చెప్పు.
ఇంతకుముందు స్టేజ్లో పనిచేస్తాను.
నేను ఎలా పని చేసిన అని అడగలే. నా క్వశ్చన్ ఏంది? డైరెక్ట్ సెల్లింగ్ అంటే అమ్మా నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరినో అవమానించడానికి లేకపోతే చిన్న చేయడానికి కాదు, మన రియాలిటీ మనకు తెలవాలి. మన డైరెక్ట్ సెల్లింగ్ అంటే తెలుసా తెలియదా మనకు తెలిసినప్పుడే ఈ మీటింగ్ రావాలని వస్తే అర్థమవుతుంది. ఇప్పుడు ఆయన ఒక్కళ్ళు లేచి కానీ మిగతా లేవని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇంకా నాకు తెలుసా అనుకుంటున్నారు. ఎస్ are no sir? నిజం చెప్పండి, డైరెక్ట్ సెల్లింగ్ కాన్సెప్ట్ మీకు తెలుసా తెలియదు చెప్పండి సార్.
రేసింగ్ అంటే మనతో పాటు వాళ్ళు కూడా పైకి తీసుకోవడం.
Thank you. వీళ్ళు పుచ్చుపుచ్చుకు అన్నప్పుడు నీకు అర్థమైంది అన్న తప్పు కాదు, ఎందుకంటే ఏ కంపెనీ వాళ్ళు ఎట్లా ప్రమోట్ చేస్తారో చాలా మంది తెలియదు. Original direct selling, the base fundamental job of direct selling వందలో తొంభై ఎనిమిది మంది తెలుగు వాళ్ళకి తెలియదు. నీకు నన్ను రా నేను రాంగ్ అని ప్రూవ్ చేస్తే నా లాస్ట్ మంత్ చెక్ నీకు ఇచ్చి నేను పని చేస్తాను, ప్రామిస్. ట్రై చేయి ఊళ్ళోకి పోయి డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటంటే మూతికాడ మైకెట్టు తెలుసు నాకు అంటారు. ఏంటంటే కంపెనీలో స్టార్ట్ అయ్యి డైరెక్ట్గా కస్టమర్కి వస్తుంది, అదే డైరెక్ట్ సెల్లింగ్ కదా. ఇప్పుడు మీరు నవ్వుతున్నారు కానీ మీరు చెప్తున్నారు డైరెక్ట్ సెల్లింగ్ ఏందో అన్నా. మేడం నా పాయింట్ ఏంటంటే, ఇప్పటిదాకా భూమి మీద ఒక ఫేక్ ఇండస్ట్రీ మొదలు కాలేదు. ఏదో ఒకటి చూపెట్టు నాకు ఫేక్ ఇండస్ట్రీ మొదలైనట్టు. డైరెక్ట్గా దొంగ నోట్లు వచ్చినా, ముందు ఒరిజినల్ వచ్చినాక దొంగ నోట్లు వచ్చినాయి. అర్థమవుతుందా నేను మాట్లాడే మాట? అవేందో నన్ను దయ్యాన్ని చూసినా చూస్తుంది. పశుపతిని ఏం కాదు తల్లి, నేను రెండు నిమిషాలు మాట్లాడిపోతా. ఆ అమ్మ ఇప్పుడు నవ్వింది, మా అమ్మ బతికిపోయింది.
బిజినెస్ చేస్తే చేయరు, లేకపోతే బంద్ చేయరు, కానీ నవ్వి సావురి. ఇట్లా కూర్చుంటారు ఏం మీటింగ్ వచ్చి? ఏమైనా ప్రాబ్లం ఇట్లా ఉంటే పోయిరారి, ఈ చుట్టూ మొత్తం అయ్యే ఉన్నాయి. కదలకుండా కూర్చుంటారు వచ్చి. మళ్ళీ ఏమనంటే దేవుడు రాత మంచిగా రాయలే నాకు, ఇక్కడ పక్కన టెంపుల్ ఉంది పోయి రాపించుకురా. దేవుడు రాస్తే అడమచ్చా ఏముంది ఆడే రాసుకోవాలి. ఏ సార్ చేతుల గీతలు జీవితాన్ని నిర్ణయిస్తాయా? గీతలు కనబడకుంటే పిడికిలు బిగిస్తే జీవితం నిర్ణయింపబడుతుందా?
కిటికీలు బిగిస్తే.
ఏడో చెప్తారు మంచిగానే, ఊళ్ళోకి పోయి మా ఆయన వద్దంటాడు సార్, ఏదో ఆయన వద్దంటే అన్నీ ఆపేసినట్టు. చీర వద్దన్నాడు ఆపిరా, పెళ్లికి వద్దన్నాడు ఆపిరా, ఆహా మీషో వద్దన్నాడు ఆపిరా. ఎన్ని లోపల యాప్ లాక్ పెట్టి మీషో యాప్ ఉంటుంది మన లోపల. Be always happy, keep smile. నేను చెప్పేది వినండి, మీకు నచ్చితే పట్టుకోరు, లేకపోతే వదిలేసేయండి. Are you ready sir? రెడీయా? నా పేరు సైదులు. వెస్టీజ్ అనేటటువంటి ప్లాట్ఫామ్లోకి నేను రాకముందు ఫార్మా కంపెనీలో ఒక టెన్ ఇయర్స్ నేను జాబ్ చేసిన, మెడికల్ రిప్రజెంటేటివ్గా, సేల్స్ మేనేజర్గా, తెలంగాణ రీజనల్ సేల్స్ మేనేజర్గా నేను పనిచేయడం జరిగింది. నేను టెన్ ఇయర్స్ జాబ్ చేసినప్పుడు ఇప్పుడు మీకు చెప్పబోయేటటువంటి అవకాశమే కావచ్చు, ఇంతకుముందు ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ ఇంకోటి ఏదన్నా కావచ్చు, నా ఫ్రెండ్స్ చెప్పినటువంటి ఒక కామన్ డైలాగ్ ఏంటంటే, సైదులో నువ్వు ఒక్కటే ఆదాయం మీద డిపెండ్ అయినా అది చాలా డేంజరు. ఇన్కమ్ రానోని కంటే, ఇన్కమ్ మొత్తమే లేనోని కంటే ఎంతో కొంత ఇన్కమ్ ఒక దగ్గర నుంచి వస్తున్నాడు చాలా రిస్క్లో ఉన్నట్టు. ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థమైందా? మళ్ళీ అడుగుతున్నా, భిక్షగాడు రిస్క్ లో ఉన్నట్ట, లక్ష రూపాయలు సంపాదిస్తూ రిస్క్ లో ఉన్నట్ట?
లక్ష రూపాయలు.
గట్టిగా చెప్పాలి.
లక్ష రూపాయలు.
పైసలు బిచ్చగాడి దగ్గర పైసలు లేవు కదా, రిస్క్ ఎట్లున్నా లేడు మరి. ఆయనకి ఈఎంఐ లేదు, సైడ్ పాయింట్ లేవు, టికెట్లు కొనేది లేదు, మీటింగ్కి రమ్మనేది లేదు, అప్ లైన్ లేదు, డౌన్ లైన్ లేదు, అన్నిటికి మించి ఆయనకి పెళ్ళం లేదు. కాబట్టి బేఫికర్, తింటే అంత తింటే తింటాడు, నిమ్మలంగా ఏడుంటే ఆడ అంటాడు, బట్టలు లేకున్నా ఎవరు అడగడానికి. Yes or no? Yes or no? పదివేల రూపాయలు జీతం వస్తుంది, పదివేలు తగ్గట్టే ఖర్చులు ఉంటాయి, అది మీకు కూడా తెలుసు. ఇరవై వేల రూపాయలు జీతం వస్తే ఇరవై వేలు తగ్గట్టే ఖర్చులు ఉంటాయి, ముప్పైకి ముప్పై తగ్గట్టు, లక్షకి లక్ష తగ్గట్టే ఖర్చులు ఉంటాయి. ఎంత చెట్టుకు అంత గాలి కొత్తది కాదు, పాత సామెత. Yes or no? లక్ష రూపాయలు వచ్చిన వాడికి ఒక్క నెల జీతం ఆగిపోతే పరిస్థితి ఏంటి? ఓ అక్క, వచ్చే దసరా పండగకు కొత్త చీర పెట్టిస్తా అమ్మగారి తరపు నుంచి, సరేనా? వన్ ఫిఫ్టీ ఒక్కొక్కటి. మాట్లాడకూడదు ప్లీజ్. సార్ వచ్చిన తర్వాత మీరు ఇట్లనే ఉంటే సార్ సగంలో లేచిపోయింది అనుకో, మీకు ఇబ్బంది అవుతుంది. కొంచెం నేను చెప్పేది అర్థమైనందుకే జర జోకులు వేసి కూడా చెప్తున్నా కానీ ఓకేనా? Are you ready? ఏడపడాను
లక్ష రూపాయలు.
అర్థమైంది అర్థమైంది. లక్ష రూపాయలు జీతం వస్తే వాళ్ళకి ఒక నెల అయిపోతే పరిస్థితి ఏంది?
లక్ష రూపాయలు.
ఆ లక్ష రూపాయలు అప్పు అవుతుంది, అవునా? పదివేల రూపాయలు జీతం వస్తే వాళ్ళకి ఒక నెల జీతం రాకపోతే పదివేలే అప్పు అవుతుంది. ఇది మర్చిపోతారు జనాలు. లక్ష రూపాయలు వస్తాడు ఇట్లా అంటాడు, ఎంత సంపాదిస్తున్నావు? క్వశ్చన్ అడగాలి, నెలకు ఎంత కడతావని. అది అడగడు.
వాస్తవా కదా? ఏ స్థాయి లక్ష రూపాయలు సంపాదిస్తూ రిస్క్ లో ఉండాలి. లక్ష లక్షే వస్తుంది. ఆ లక్ష వచ్చినా నువ్వు ఎంత ఎగిరితే అంత డబ్బు. ఎగిరెగిరి దంచినా అంతే, ఎగరకుండా. పది సంవత్సరాలు జాబ్ చేసేటప్పుడు నా ఫ్రెండ్స్ చెప్పిన ఒకే ఒక మాట, ఆ ఇన్కమ్ రాకపోయినా మంచిదే, అది రావటం వల్ల నువ్వు సిట్టు పెట్టుకుంటావు, ఈఎంఐలో ఫ్రిడ్జ్ కొంటావు, ఈఎంఐలో ఇడ్లీ కుక్కర్ కొన్న కూడా కొన్న బ్యాచ్ నేను ఇడ్లీ కుక్కర్.